మీరు మెగాస్టార్ చిరంజీవి గారి అభిమాని అని చెప్పి చెప్పారు. బాలయ్య గారితో సినిమా చేసేటప్పుడు ఇది ఒక ఛాలెంజింగ్ టాస్క్, అంటే అంతకంటే బాగా తీయకపోతే తేడాలు వస్తాయని చెప్పేసి సో దాన్ని మైండ్లో పెట్టుకోవడం జరిగింది.
అంతకంటే బాగా తీశారండి. నేను మీకు చెప్పేస్తున్నా, అంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ నన్ను తిట్టుకున్నా అంతకంటే బాగా తీశారు. ఇప్పుడు ఆయన నిజంగా చిరంజీవి గారి ఫ్యాన్ అయినా నేను బాలకృష్ణ గారి ఫ్యాన్గా నేను చెప్తున్నాను కదా, ఆయన అంతకంటే చాలా బాగా తీశారు. మీరు విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది జాయింట్ వాళ్ళు.
సార్, Daaku Maharaaj అంటే చంబల్లో గుర్తొస్తుంది, అక్కడ బందిపోటు దొంగలు, పూలన్ దేవి లాంటి క్యారెక్టర్స్ గుర్తొస్తాయి మనకి ముందు. అట్ సేమ్ టైం ఓ రాబిన్ hood తరహా క్యారెక్టర్ కనిపిస్తుంది. ఈ సినిమా కోసం మీరు ఆయన స్టోరీని తీసుకున్నారా, లేదంటే ఫిక్షన్ యాడ్ చేశారా, దాని మీద చేసిన రీసెర్చ్ ఏంటి?
మా కథేనండి కంప్లీట్గా. మేము రాసుకున్న క్యారెక్టర్, మేము రాసుకున్న వరల్డ్ అదంతా.
సో డాకు ఒరిజినల్ Daaku Maharaaj సంబంధం లేదంటారు?
లేదు, బాలకృష్ణ గారు దాని తర్వాత దీన్ని ఫాలో అవ్వాలి. మిగతా డాకు
ఒరిజినల్ Daaku Maharaaj ఉన్నారు ఎవరు?
డాకుస్ ఉంటారు కదా సార్.
అదే
దుల్కర్ సల్మాన్ అనుకున్నారు కదా, ఆ క్యారెక్టర్ని తీసేసి ఆయన ప్లేస్లో లేడీ క్యారెక్టర్ని ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది?
ఆ కథ వేరండి. యాక్చువల్గా ఇనీషియల్గా చాలా కథలు అనుకుంటాం కదా పూజకు ముందు. సో ఆ కథలో వన్ ఆఫ్ the కథ అది. పూజ తర్వాత జరిగిన కథ ఇది, అంతే.
అంతేనా?
బాబీ గారు, యాక్చువల్గా బాలకృష్ణ గారి సినిమా అంటే బాలకృష్ణ గారి లుక్స్ గురించో, డైలాగ్స్ గురించో, యాక్షన్ ఎపిసోడ్స్ గురించో ఎక్కువ మాట్లాడుకుంటాం మనం.
సార్ వంశీ గారు,
బట్ వంశీ గారు అవన్నీ కాకుండా విజువల్స్ విజువల్స్ అంటున్నారు ఫస్ట్ దగ్గర నుంచి. ఏంటి ఈ మార్పు కారణం?
అంటే అదే మేము స్టార్ట్ చేసే ముందు నేను వంశీ గారు క్లియర్గా చాలా రోజులు మేము అనుకున్న మోటివేషన్ ఏంటంటే, ఇంటెన్షన్ ఏంటంటే, బాలకృష్ణ గారి సినిమాలు డైలాగ్స్ కోసం వస్తారు, యాక్షన్ ఎపిసోడ్స్, వన్ లైనర్స్ ఉంటాయి. అవి వాటన్నిటితో పాటు మనం ఏదో స్పెషల్గా చేయాలి బాబీ. అంటే విజువల్గా, అంటే ఇప్పుడు మనం ఏదో మలయాళ ఫిల్మ్ చూసినప్పుడు, తమిళ సినిమా చూసినప్పుడు, హాలీవుడ్ ఫిల్మ్ చూసినప్పుడు మనం ఓ 2-3 రోజులు సినిమా ఆఫీస్లో మాట్లాడుకుంటారు డైరెక్టర్లు కానీ రైటర్లు కానీ, ఇలాంటి ఎపిసోడ్లు మనం ఎందుకు అచీవ్ చేయలేకపోతున్నాం. సో ముందు దాన్ని కొడదాం, బలంగా కొడదాం. మన విజువల్ గురించి ఇంకో పక్క రాష్ట్రం కూడా మాట్లాడుకోవాలి కదా. తెలుగు సినిమాలు పెరుగుతున్న స్పాన్ మీకు అర్థమవుతుంది, మీ అందరికి తెలిసిందే. సో ఎంతసేపటికి డైలాగులు లౌడ్గా కథ చెప్పడం కన్నా ఒక సెటిల్డ్గా బాలకృష్ణ ఓకే ఓకే ఆయన అడిగాడు కాబట్టి ఆయన చెప్తున్నాను. సో సరే, సో లౌడ్తో కథ చెప్పడంతో పాటు ఒక అందంగా విజువల్ ఎందుకు చెప్పకూడదు? ఇప్పుడు బాలకృష్ణ గారితో ఎలా ఉంటుందంటే, ఓ డైరెక్టర్ ఏం చెప్పినా దానికి 100కి 100% చేస్తారు ఆయన. సో అలాంటి హీరో దొరికినప్పుడు సెటిల్డ్గా అందంగా ఒక వరల్డ్ క్రియేట్ చేద్దామని ఒక ప్రయత్నం చేసాం, అది అచీవ్ చేసాం. ఇవాళ రోజున మేము ఎంత ధైర్యంగా ఉన్నామంటే ఒక బ్యూటిఫుల్ కథతో పాటు ఒక ఫ్యాంటాస్టిక్ విజువల్గా పక్క రాష్ట్రం వాడు కూడా I mean inspire అయ్యే విధంగా మేము సినిమా తీసామని మేము బలంగా నమ్ముతున్నాం. మీ అందరికీ అది Jan 12th reach అవుతుంది.
బాబీ గారు, మీరు చెప్పినట్టు విజువల్స్ ఇంపార్టెన్స్ అనేది పెరిగింది.
ఆయన
అసెంబ్లీలో సీఎం గారు బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్
అడిగారు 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 మీరు ఫోన్ చూసుకుంటున్నప్పుడు అడిగారు, మీరు ఫోన్ చూసుకుంటున్నప్పుడు అడిగారు.
మళ్ళీ మళ్ళీ చెప్పండి.
లేదు
లైక్ మీరు చెప్పినట్టు విజువల్స్ ఇంపార్టెన్స్ అనేది ఇప్పుడు పెరిగిపోయింది. ఇప్పుడు యాక్షన్ ఎపిసోడ్స్ అనేవి థియేటర్లో సెలబ్రేషన్ అయిపోతుంది ఫ్యాన్స్కి, మనం ప్రీవియస్గా చూసినట్టు. ఈ సినిమాలో ఇంతకుముందు యాక్షన్ ఎపిసోడ్స్ చాలా హెవీగా ఉండేవి. అప్పటితో పోలిస్తే ఇప్పుడు ఇంకొంచెం పెరిగింది స్పాన్ అని చెప్తారు. మీరు తీసుకున్న జాగ్రత్తలు అంటే, who is the fight masters?
Venkat master అని సోలో ఒక మాస్టర్తోనే వెళ్ళాం. సో మీరు అన్నట్టు నా ప్రీవియస్ సినిమాలో యాక్షన్కి ఎంత పేరు వచ్చిందో, ఈ సినిమాలో మొన్న నాని గారు ఎక్కడో ఫంక్షన్లో చెప్పినట్టు పోతారు, మొత్తం పోతారు అన్నట్టు ఉంటుంది. తమన్ బాలష్లో చెప్పాలంటే థియేటర్లో స్పీకర్లు బ్లాస్ట్ అవుతాయి, ఆ విధంగా ఉంటుంది. Never ever.